భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, రవినందనుడగు ధర్మరాజు సావిత్రికి మూల ప్రకృతియగు భగవతి భువనేశ్వరి యొక్క మహామంత్రమును ఉపదేశించెను. విధి విధానముగా ఉపాసనా పద్ధతిని కూడా తెలిపెను. ఇప్పుడు అశుభకర్మ విపాకమును గురించి చెప్పసాగెను. ధర్మరాజు ఇట్లు చెప్పెను. పతివ్రత, మానవుడు శుభకర్మల పరిపక్వముతో నరకమునకు వెళ్ళడు. నరకమునకు వెళ్ళు కారణము అశుభకర్మల విపాకమే. అందువలన నేను అశుభకర్మల పరిపక్వత గురించి తెలిపెదను వినుము. పురాణ భేదములతో నామభేదములతో అనేక విధములగు స్వర్గములు కలవు. ప్రాణి తన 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 కర్మల ప్రభావమున ఆయా స్వర్గములకు పోవుచుండును. నరకమునకు వెళ్ళవలనని ఎవ్వరునూ కోరరు. కానీ అశుభకర్మల విపాకమున నరకమునకు వెళ్ళుటకు వివసులు అగుదురు. నరకములందు నానా విధములైన కుండములు కలవు. ఆ కుండములన్నీయు మిగుల భయంకరములు. అవి మిగుల విశాలములైనవి. పాపుల దుఃఖములను అనుభవింపచేయుటకే కుండలముల ప్రయోజనము. అమ్మా, ఈ కుండములు మిగుల భయమును కొలుపుచు కుత్సితములైనవి. వీటిలో 86 కుండములు ప్రసిద్ధములు. ఇవి కాక కొన్ని అప్రసిద్ధ కుండములు కూడా కలవు. సాధ్వి, ఈ ప్రసిద్ధ కుండముల పేర్లను తెలిపెదను వినుము. వహ్నికుండము, తప్తకుండము, క్షారకుండము, విట్కుండము, మూత్రకుండము, శ్లేష్మకుండము, దుష్కరకరకుండము, దూషికాకుండము, వసాకుండము, శుక్రకుండము, అశ్రుకుండము, శరీరముల కుండము, కర్ణకుండము, మలిటకుండము, మాంసకుండము, నక్రకుండము, లోమకుండము, కేశకుండము, అస్థికుండము, తామ్రకుండము, క్లేశము కలిగించు తప్తలోహకుండము, చర్మకుండము, తప్తసురాకుండము, తీక్షణ కంటక కుండము, విష విస్తారక విషకుండము, తప్త తైలకుండము, కుంతకుండము, కృమికుండము, పూయకుండము, సర్పకుండము, మశకకుండము, దంశకుండము, భయంకర కుండము, గరళకుండము, వజ్రదంష్ట్రకుండము, వృశ్చిక కుండము, శరకుండము, శూలకుండము, ఖడ్గకుండము, గోలకుండము, నక్రకుండము, దుఃఖకరమైన కాకకుండము, మంధానకుండము, బీజకుండము, దుర్భరమైన వజ్రకుండము, తప్త పాషాణకుండము, తీక్షణ పాషాణకుండము, లాలాకుండము, మసీకుండము, చూర్ణకుండము, చక్రకుండము, వక్రకుండము, కూర్మకుండము, అసహ్యకరమైన గొప్ప జ్వాలాకుండము, భస్మకుండము, దగ్ధకుండము, తప్తసూచీ అసిపత్రము, క్షురధార, సూచీముఖము, గోకాముఖము, నక్రముఖము, గోముఖము, గజదంశము, కుంభీపాకము, కాలసూత్రము, మత్స్యోదము, కృమికుండము, పాంసుభోజ్యము, పాశవేష్టము, శూలప్రోతము, ప్రకంపనము, ఉల్కాముఖము, అంధకూపము, వేదనము, తాడనము, జ్వాలరంధ్రము, దేహచూర్ణము, దళనము, శోషణకము, కళాఘాతము, శూర్పజ్వాలాముఖము, ధూమాంధము, నాగవేష్ట కుండములు ఉన్నవి. సావిత్రి, ఈ కుండములన్నీయును పాపులకు దుఃఖమును కలిగించును. 10 లక్షల మంది అనుచరులు సదా వీటిని పర్యవేక్షించుట ఎందు నియమితులై ఉందురు. వీరి చేతులలో దండములుండును. వీరు భయంకరులై మదాభిమానులైన సేవకులు ఖడ్గములను ధరించి ఉందురు. వీరి చేతుల యందు భయమును కొలుపు గదలు, శక్తి ఆయుధములు శోభిల్లుచుండును. వీరెప్పుడునూ క్రోధముతో మండిపడుచుందురు. వారి హృదయములందు పేరునకైనా దయ ఉండదు. వారినెవరునూ ఏ విధముగను ఆపలేరు. తేజస్సంపన్నులు, భీతిలేని ఆ అనుచరులు రాగిలోహము వలె ఉందురు. వారి కన్నులు రక్తవర్ణముతో కొంత పసుపు పచ్చని రంగు కలిగి ఉండును. యోగసిద్ధి సంపన్నులైన కారణమున వారు నానా విధములైన వీరుల రూపములను ధరించుచుందురు. మృత్యువు సమీపించగానే పాపులకు స్వయముగా వారు కనిపించెదరు. దేవి, సూర్యుని, గణపతిని ఉపాసించుచు తమ తమ కర్మల యందు నిరతులైన సిద్ధులు, యోగులగు పురుషులు తమ పుణ్యప్రభావము వలన వీరి ఎదుట పడరు. విశాల హృదయము కలిగి పూర్ణ స్వతంత్రులై సదా తమ ధర్మములందు నిరతులై స్వప్నమునందైనను ఎచటనైనను ఇష్టదైవ దర్శన సౌభాగ్యము కలిగిన వారు వైష్ణవ పురుషులకు ఆ బలవంతులు శంకారహితులైన అనుచరులు ఎప్పుడునూ కనిపించరు. సాధ్వి, ఈ కుండముల సంఖ్య నిరూపించి తెలిపినది. ఇప్పుడు ఏ పాపులు ఏ కుండములకు వెళ్ళుదురో తెలిపెదను వినుము. సాధ్వి, భగవంతుడగు శ్రీహరి సేవయందు సంలగ్నులైన పుణ్యాత్ములు, యోగులు, సిద్ధులు, వ్రతములు సలుపువారు, తాపసులు, బ్రహ్మచారులగు పురుషులు నరకమునకు వెళ్ళరు. ఇది ధృవీకరింపబడిన సత్యము. శక్తిశాలియగు పురుషుడు బలాభిమానముతో కటువచనముల ద్వారా బంధువులను భస్మమునరించును. అట్టివాడు అగ్నికుండ నామ నరకమున పడును. అతని శరీరమునందలి రోమములెన్ని కలవో అన్ని సంవత్సరములు అతడా నరకమును నివసించును. తదుపరి అతడు పశుయోనియందు 3 సార్లు జన్మించును. మానవుడు మూర్ఖుడై ఆకలి దప్పులతో పీడింపబడి తన ఇంటికి వచ్చిన బ్రాహ్మణునకు భోజనము పెట్టనివాడు తప్తకుండ నామ నరకమున పడును. దుఃఖప్రదమగు ఆ నరకయాతనలను అనుభవించిన తదుపరి 7 జన్మల వరకు పక్షి అయి పుట్టుచుండును. ఆదివారమున సూర్య సంక్రాంతి సమయమున అమావాస్య శ్రాద్ధపు దినములందు వస్త్రములను క్షారపదార్థములతో ఉతికినచో క్షారకుండమున పడును.
అధముడైన ఆ మానవుడు మూలప్రకృతియగు భగవతి జగదంబను, వేదములను, శాస్త్రములను, పురాణములను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, లక్ష్మీ సరస్వతి గౌరీ మొదలగుగా గల దేవీమణులను సదా నిందించువారు అత్యంత భయంకరమైన కుండములందు పడిపోవుదురు. దీనికంటే మిక్కిలి దుఃఖప్రదమైన కుండం ఇంకొకటి లేదు. ఆ కుండములందు దీర్ఘకాలముండిన తరువాత వారికి సర్పయోని యందు జన్మింపవలసి వచ్చును. తన నుండి కాని ఇతరుల నుండి కాని బ్రాహ్మణులకు దేవతలకు లభించిన వృత్తులను అపహరించిన వాడు విత్కుండమను పేరుగల నరకమున పడును. మరలా భూమి మీద విష్టాయందలి కీటకమై జన్మించును. ఇతరుల తటాకమునందు వారి అనుమతి లేకుండా నిర్మాణములు చేపట్టువాడు, దానియందు మూత్ర విసర్జనాదులు చేయువాడు మూత్రకుండమను పేరుగల నరకమును పడును. అతనికి అచట ఆ మూత్రాది అపవిత్ర వస్తువులు భోజనముగా లభించును. అతడు మరలా భారతదేశమునందు ఎద్దుగా జన్మించును. మధుర పదార్థములను ఒంటరిగా తినివాడు శ్లేష్మకుండమునందు నరకమునకు వెళ్ళును. దాని తర్వాత ప్రేతమగును. తల్లిదండ్రులను, గురువును, భార్యను, పుత్రులను, పుత్రికలను లేక అనాథలను భరించి పోషింపనివాడు గరళకుండమను పేరు కల నరకమునకు వెళ్ళును. అతనికి తినుటకు విషమే లభించును. దాని తర్వాత అతడు భూతయోని యందు జన్మించును. అతిథులను కోపభరితమైన నేత్రములతో చూచు పాపిచే ఇవ్వబడిన జలమును పితరులు దేవతలు గ్రహించరు. బ్రహ్మహత్య లాంటి ఘోర పాపమును చేసినవాడు దూషికాఖండమను నరకమునకు వెళ్ళును. అచట నిషేధించిన పదార్థములను అతనికి తినవలసి వచ్చును. చాలా కాలము భూతయోనియందు నివసించిన తర్వాత అతడు పవిత్రుడగును. బ్రాహ్మణునకు ఇచ్చిన వస్తువును తిరిగి ఇతరులకు ఇచ్చినచో అది పాపకర్మ అగును. దాని ప్రభావమున దాత వసాకుండ నరకమున పడిపోవును. దాని తర్వాత 7 జన్మల వరకు అతడు తొండయై ఉండును. స్త్రీ పరపురుషునితో గాని పురుషుడు పరాయి స్త్రీతో గాని అక్రమ సంబంధము కలిగి ఉండినచో వారు శుక్రకుండమను పేరుగల నరకమునకు వెళ్ళెదరు. దానియందు కీటకయోనియందు జన్మించుదురు. తదుపరి పరిశుద్ధులగుదురు. గురువును కాని బ్రాహ్మణుని కాని చంపి వారి శరీరము నుండి రక్తమును ప్రవహింపచేయువాడు అసృకుండమను పేరుగల నరకమును పొందును. దానిలో నుండి వాడు రక్తమును త్రాగుచుండును. తదుపరి 7 జన్మల వరకు పులి అయి పుట్టును. తదుపరి మానవయోనియందు జన్మించును. భగవంతుని గుణగానము చేయు భక్తుని చూచి ఖేదముతో అశ్రువులు రాల్చువాడు భగవంతుడగు శ్రీకృష్ణుని గుణగానము చేయునప్పుడు అనుచితముగా అపహసించువాడు 100 సంవత్సరముల వరకు అశ్రుకుండమను పేరుగల నరకమున నివసించును. తినుటకు అతనికి అశ్రువులే లభించును. తదుపరి 3 జన్మలు చండాల యోనియందు జన్మించును. దీని తరువాత అతడు పరిశుద్ధుడగును. సుహృదులతో నిరంతరము శఠుని వలె ప్రవర్తించువాడు గాత్రమలకుండ నామక నరకమునకు పోవును. దీని తర్వాత అతడు 3 జన్మలు గాడిదగా, 3 జన్మలు నక్కగా జన్మించును. దాని తర్వాత పవిత్రుడగును. చెవిటివానిని చూసి నవ్వువాడు, స్వాభిమానముతో నిందించువాడు కర్ణవిట్ అని పేరుగల నరకకుండమున నివసించును. అక్కడ అతనికి చెవి అందలి మలినము భోజనముగా లభించును. తదుపరి దరిద్రుడుగా జన్మించును. అతని చెవులకు వినికిడి శక్తి నశించును. లోభి అయి ఉదర పోషణ కొరకు ప్రాణులను హింసించువాడు చాలా కాలము వరకు మజ్జాకుండ నామక నరకమునకు పోవును. అచ్చట మజ్జాయే అతనికి భోజనముగా లభించును. తదుపరి అతడు కుందేలుగా జన్మించును. 7 జన్మల యందు చేపగా జీవితము గడుపును. 3 జన్మలు పందిగా, 7 జన్మలు కోడిపుంజుగా జన్మించును. తదుపరి కర్మల ప్రభావమున అతనికి మృగము మొదలగు యోనులు ప్రాప్తించును. తదుపరి అతడు పరిశుద్ధుడగును. తన కుమార్తెను పెంచి పెద్ద చేసి అమ్మివేయువాడు ధనలోభియగును, మహామూర్ఖుడగును. అట్టివాడు మాంసకుండమను నరకమున పడిపోవును. కన్య యొక్క మాంసమే అతనికి భోజనముగా లభించును. నా సేవకులు అతనిని కర్రలతో కొట్టుచుందురు. రక్తమాంసముల బరువును తన తల మీద ఉంచి ఎత్తుకుని మోయుచుండును. తదనంతరము ఆ పాపి కన్య యొక్క మలమునందు పురుగై జన్మించును. 7 జన్మల వరకు కసాయి వాడగును. 3 జన్మలు పందిగా, 7 జన్మలు కోడిగా గడుపును. తదుపరి కప్పగా, జలగగా, కాకిగా జన్మించును. దాని తర్వాత అతడు పవిత్రుడగును. వ్రతములు, శ్రాద్ధములు, ఉపవాస దినములందు క్షురకర్మ చేయించుకొను వాని సకల కర్మలు అపవిత్రములుగా భావింపబడును. సాధ్వి, అట్లు చేయువాడు నఖకుండము అను స్థలమును పొందును. విష్ణుపదమను పేరుగల తీర్థమునందు తన పితరులకు పిండము ఇడనిచో అస్థికుండము అను నరకమున నివసించును. తదుపరి అట్టివాడు మానవ జన్మను పొంది కుంటివాడగును. మహాదారిద్ర్యముతో అనేక స్థలములందు తిరుగాడిన తరువాత అతడు పరిశుద్ధుడగును. మూర్ఖుడైన మానవుడు గర్భవతి అయిన తన భార్యతో సేవ చేయించుకొనవలెనన్నచో మండుచున్న తామ్రకుండమను నరకమున పడిపోవును. పిరికివాడు అటులనే అప్పుడే ఋతుస్నాత యొక్క అన్నమును తినువాడు మండుచున్న లోహకుండమను నరకమునకు వెళ్ళును. దీని తర్వాత చాకలివాడుగా కాకిగా పుట్టును. అపవిత్రమును తాకి చేతులను శుభ్రము చేసుకొనక దేవద్రవ్యమును స్పృశించువాడు చర్మకుండమను నరకమునకు పోవును. ఆహ్వానము లభించకయే శూద్రుని ఇంట అన్నమును తిను బ్రాహ్మణుడు తప్తసురమను నరకమున పడిపోవును. కఠిన వచనములను పలికి సదా యజమానిని కష్టపెట్టువాడు తీక్ష్ణ కంటకమను నరకకుండమున కంటక భోజనుడై నివసించును. నా దూతలు వానిని దండములచే కొట్టుచుందురు. దయలేని వాడై విషమునిచ్చి చంపినచో 1000 సంవత్సరముల వరకు విషమును భుజించుచు విషకుండమునందు ఉండును. 7 జన్మలు నరకఘాతకుడై వ్యవహరించును. 7 జన్మలు కుష్ఠురోగిగను అతని ప్రతి అంగమునందు పుండ్లు కలిగి కుళ్ళి కష్టమును కలిగించును. తదుపరి అతడు పరిశుద్ధుడగును. పుణ్యక్షేత్రమగు భారతదేశమునందు జన్మించి ఎడ్లతో దున్నువాడు వాటిని కర్రలతో కొట్టినను సేవకుల ద్వారా కొట్టించినను తప్తతైలమను నరకకుండమునకు వెళ్ళును. ఆ ఎద్దు శరీరమునందు ఎన్ని రోమకూపములు ఉన్నవో అన్ని సంవత్సరముల వరకు అతడు ఎద్దుగా జన్మించి కష్టములను అనుభవించును. నిర్దయుడైన వ్యక్తి బల్లెములతో కానీ లేక అగ్నియందు ఎర్రగా కాగిన లోహముతో కానీ అవహేళనగా ప్రాణిని హింసించినచో అనేక యుగముల వరకు కుంతకుండమను పేరుగల నరకమున పడిపోవును. దీని తర్వాత మానవ యోనియందు జన్మించి ఉదర రోగముతో బాధపడును. మాంసమును తినువాడు, అటులనే ఇష్టదైవమునకు సమర్పించకుండా భోజనము చేయువాడు, మాంసలోభి నీచుడైన ద్విజుడు కృమికుండ నామక నరకమున పడిపోవును. అతనికి మాంసము ఆహారముగా లభించును. తదుపరి 3 జన్మల వరకు అతడు మ్లేచ్ఛయోనియందు జన్మించును. కృష్ణ సర్పమును గాని మస్తకమున కమలము గుర్తుగల సర్పమును కాని చంపిన మానవుడు సర్పకుండమను పేరుగల నరకమునకు వెళ్ళును. అతని నచ్చట సర్పములు కాటువేయుచుండును. సర్పముల మలము అతడు తినవలసి వచ్చును. తదుపరి అతడు సర్పముగా పుట్టును. అతడు అల్పాయుష్కుడైన మానవుడుగా జన్మించును. అతడు దద్రుయను చర్మరోగముతో పీడింపబడును. బ్రహ్మ చేసిన ఈ సృష్టి విధానమునందు రక్తపానముతో జీవితమును నిర్ణయించుకొనిన దోమలు మున్నగు క్షుద్రజీవులను చంపువాడు మృతజీవుల దంశకుండమను మసకకుండమను పేరుగల నరకమునందు నివసించును. రాత్రిందినములు ఆ జంతువులు అతనిని కాటువేయుచుండును. వానికి తినుటకు ఏమీయును లభించదు. తదుపరి క్షుద్రజంతు యోనియందు వాడు జన్మించును. తదుపరి వికలాంగ మానవుడై పుట్టును. దండింపదగని వ్యక్తిని గాని బ్రాహ్మణుని గాని దండించువాడు వజ్రదంష్ట్రమను పేరుగల నరకమునకు పోవును. దానియందు పురుగులే పురుగులు ఉండును. వానిని ఆ కీటకములు తినుచుండును. వాడు లబోదిబోమని మొత్తుకొనుచుండును. 7 జన్మలు పందిగా, 3 జన్మలు కాకిగా పుట్టును. మూర్ఖుడైన మానవుడు ధనలోభము చేత ప్రజలను పీడించినచో వృశ్చికకుండమను పేరుగల నరకమును పొందును. మరలా 7 జన్మల వరకు తేలుగా జన్మించును. దాని తర్వాత మానవ జన్మను పొందును. అతడు అంగహీనుడుగా రోగిగా జీవితమును గడుపును. బ్రాహ్మణుడు శస్త్రములను గైకొని ఇతరుల ఆదేశముతో అటు ఇటు తిరుగుచుండును. సంధ్యనెప్పుడునూ చేయడు. భగవంతుడగు శ్రీహరి భక్తికి విముఖుడై ఉండును. అట్టివాడు బాణము, శూలము, ఖడ్గము అను పేరుగల నరకకుండమున పడును. శస్త్రములతో అతని అంగములు ఛేదింపబడుచుండును. మదోన్మత్తుడైన వ్యక్తి అంధకారముతో కూడిన కారాగారమునందు ప్రజలను కొట్టునో వాడు తన దోషకారణమున గోలకుండమను నరకమున పడును. ఆ నరకము మిగుల భయంకరము. దానికి నాలుగు వైపులా మరుగుచున్న నీరు నిండి ఉండును. అంధకారము అలుముకొని ఉండును. పదునైన పళ్ళుగల కీటకములతో అది వ్యాపించి ఉండును. అట్టి దారుణ నరకమునందతడు పడును. దాని తర్వాత ఆ మనుజుడు ఆ ప్రజలకు భృత్యుడగును. సరోవరము నుండి బయటకు వచ్చిన మొసళ్ళు మొదలగు వాటిని చంపువాడు నక్రకుండమను నరకమునకు వెళ్ళును. పుణ్యక్షేత్రమగు భారతదేశమునందు కామభావముతో పరస్త్రీ వక్షస్థలమును, పిరుదులను, స్తనములను, ముఖమును చూచువాడు కాకకుండమను నరకమున నివసించును. మూర్ఖుడై భారతదేశమున జన్మించిన మానవుడు దేవతల బ్రాహ్మణుల బంగారమును దొంగిలించువాడు మంధానకుండమను నరకమున పడును. నా దూతలు వాని కనులకు పట్టీలను కట్టి కర్రలతో కొట్టుచుందురు. అతడు 3 జన్మలు గ్రుడ్డివాడుగా పుట్టును. 7 జన్మలు దరిద్రుడై ఉండును. దేవి, రాగి లోహములను దొంగిలించువాడు బీజకుండమను నరకమున పడును. భారతదేశమున జన్మించి దేవతా విగ్రహములను ద్రవ్యమును అపహరించువాడు నిశ్చితముగా వజ్రకుండమను పేరుగల నరకమున నివసించును. పదునైన వజ్రములతో అతని శరీరము దగ్ధమగుచున్నట్లుండును. దేవబ్రాహ్మణుల వెండిని, గవ్యమును అనగా పాలు, పెరుగు మొదలగుగా గల పదార్థములను, చిలుకలను దొంగలించువాడు తప్తపాషాణమను నరకకుండమున పడును. ఇది నిశ్చితము. అట్టివాడు 3 జన్మల వరకు తాబేలుగా, 3 జన్మలు శ్వేతకుష్టిగా, ఒక జన్మ కుష్టిగా, ఉజ్వలమగు పక్షిగా, తదుపరి అల్పాయువగు మానవుడుగా జన్మించును. రక్తవికారముతో, శూలరోగముతో అసహ్య వేదనను అనుభవించును. బ్రాహ్మణుల, దేవతల యొక్క ఇత్తడి, కాంస్య పాత్రలను అపహరించువాడు తనకు రోమములెన్ని ఉన్నవో అన్ని సంవత్సరములు తీక్షణమగు పాషాణకుండమున పడి ఉండును. వ్యభిచారిణి వలన ఆమె ధనముతో జీవితమును గడుపుచూ ఆ అన్నమును తినువాడు లాలాకుండమను నరకమున పడి ఉండును. నరక దుఃఖములను అనుభవించిన తదుపరి మానవుడుగా పుట్టి నేత్రరోగము చేత, శూలరోగము చేత కష్టముల పాలు అగును.